ఆదాయం అంతంత మాత్రంగానే ఉన్న వేళ రాష్ట్ర కొత్త బడ్జెట్ కోసం కసరత్తు కొనసాగుతోంది. రానున్న ఆర్థిక సంవత్సరం బడ్జెట్ పద్దుల ప్రతిపాదనలను ప్రభుత్వం సిద్ధం చేస్తోంది. ఈ నెల మూడో వారంలో సమావేశాలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే మెజార్టీ శాఖల సమీక్షలు పూర్తి చేసిన ఆర్థిక శాఖ మిగిలిన శాఖల ప్రతిపాదనలను సమీక్షించి పద్దులకు తుదిరూపు ఇవ్వనుంది.
2025-26 ఆర్థిక సంవత్సరం వచ్చే నెల నుంచి ప్రారంభం కానుంది. కొత్త ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర వార్షిక బడ్జెట్ కోసం ఆర్థిక శాఖ ఇప్పటికే కసరత్తు ప్రారంభించింది. అన్ని శాఖల నుంచి ప్రతిపాదనలు తీసుకుని వాటిని పరిశీలిస్తున్నారు. అన్ని శాఖలు కలిపి దాదాపు 5 లక్షల కోట్ల వరకు ప్రతిపాదనలు సమర్పించినట్లు సమాచారం. ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క సంబంధిత శాఖల మంత్రులు, అధికారులతో సమావేశమై ప్రతిపాదనలను సమీక్షిస్తున్నారు. ఇప్పటికే మెజారిటీ శాఖల ప్రతిపాదనలపై సమీక్ష పూర్తయింది. ఆయా శాఖల ప్రస్తుత ఆర్థిక సంవత్సరం కేటాయింపులు, ఇప్పటి వరకు చేసిన ఖర్చు, రానున్న ఆర్థిక సంవత్సరంలో అవసరాలు తదితరాలను పరిగణలోకి తీసుకుని బడ్జెట్ కసరత్తు చేస్తున్నారు. మరికొన్ని శాఖలకు సంబంధించిన సమీక్షలు జరగాల్సి ఉంది. 6 గ్యారంటీలు, అందులోని అంశాలకు సంబంధించి అవసరమయ్యే వ్యయం, అవసరాలపై ప్రధానంగా దృష్టి సారిస్తున్నారు. 2024-25 ఆర్థిక సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వం 2,91,059 కోట్ల రూపాయలతో బడ్జెట్ ప్రవేశపెట్టింది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుతీరిన తర్వాత ఫిబ్రవరి నెలలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టి ఆ తర్వాత జులై నెలలో పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఆదాయం, గ్రాంట్లు తదితరాల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం అంచనాలను అంతగా చేరుకోలేదు. వివిధ కారణాల రీత్యా రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం ఆశించిన మేర రాకపోవడానికి తోడు కేంద్రం నుంచి గ్రాంట్లు ఆశించిన మేర రాలేదు. దీంతో బడ్జెట్ అంచనాలను అందుకునే పరిస్థితి లేకుండా పోయింది. కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ కాగ్కు రాష్ట్ర ప్రభుత్వం అందించిన వివరాల ప్రకారం జనవరి నెలాఖరు వరకు రాష్ట్ర ప్రభుత్వం 1,78,000 కోట్లకు పైగా మాత్రమే ఖర్చు చేసింది. అంటే ప్రతి నెలా సగటున 18,000 కోట్ల రూపాయల వరకు ఖర్చు చేశారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో మిగిలిన 2 నెలల్లో గరిష్టంగా 20,000 కోట్ల చొప్పున ఖర్చు చేసిన మొత్తం వ్యయం 2,20,000 కోట్లు ఉండే అవకాశముంది. ప్రభుత్వ ఆదాయాన్ని పెంచుకోవడంపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిత్యం ఈ విషయమై సమీక్షిస్తున్నారు. మంత్రులు, అధికారులతో తరచూ సమావేశమై ఆదాయం పెంపు మార్గాలపై చర్చిస్తున్నారు. అవసరమైన సంస్కరణలపై కూడా దృష్టి సారించారు. సొంత పన్నుల రాబడుల్లో లీకేజీలు అరికట్టడం సహా పటిష్ట విధానాల ద్వారా ఆదాయం పెంచుకోవాలని భావిస్తున్నారు. ఇసుక, మైనింగ్ తదితర పన్నేతర రాబడిని కూడా పెంచుకోవడంపై తీవ్రంగా కసరత్తు చేస్తున్నారు. వచ్చే ఏడాది కేంద్రం నుంచి వీలైనన్ని ఎక్కువ నిధులు రాబట్టుకునేలా కేంద్ర ప్రాయోజిత పథకాలు సహా ఇతరాలను వినియోగించుకునే అంశంపై దృష్టి పెట్టారు. వివిధ పథకాలకు కేంద్రం నుంచి నిధుల కోసం ప్రయత్నిస్తున్నారు. అన్ని అంశాలను పరిగణలోకి తీసుకుని 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ను సిద్ధం చేయనున్నారు. ఈ నెల మూడో వారంలో బడ్జెట్ సమావేశాలు జరిగే అవకాశం కనిపిస్తోంది. అందుకు అనుగుణంగా ప్రతిపాదనలకు రూపు ఇచ్చి పద్దులు ఖరారు చేయనున్నారు.